నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని జలవనరుల శాఖ కార్యాలయంలో సోమవారం ఏసీబీ అధికారులు దాడులు చేయడం సంచలనం సృష్టించింది. కార్యాలయంలో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావుపై ఏసీబీ అధికారులు దాడులు చేసి రెడ్ హ్యాండెడ్గా ముప్పై వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. దీంతో మార్కాపురం పట్టణంలోని పలు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఉలిక్కిపడ్డారు. కాంట్రాక్టర్ ఏరువా శ్రీనివాసరెడ్డి వద్ద పనుల నిమిత్తం పనుల ఫైల్ ప్రాసెసింగ్ కోసం ముప్పై వేలు లంచం డిమాండ్ చేసినట్లు, దాంతో ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేని కాంట్రాక్టర్ ఏరువా శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఏసీబీ అధికారులను సంప్రదించాడు. అధికారులు పథకం ప్రకారం డబ్బులు ఇచ్చి అవి సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావుకి ఇవ్వమని చెప్పడంతో సోమవారం సదరు కాంట్రాక్టర్ శ్రీనివాసరెడ్డి సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్కి డబ్బులు ఇస్తుండగా అధికారులు వలపన్ని అతన్ని డైరెక్ట్గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా కేసు నమోదు చేసి అతన్ని ఏసీబీ కోర్టుకు తరలిస్తున్నట్లు తెలియజేశారు.
అందరికీ ఈరోజు మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఆఫీస్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయము మార్కాపూర్ ఇరిగేషన్ స్పెషల్ డివిజన్ ఆఫీస్లో ఏసీబీ రైడ్స్ చేయడం జరిగింది. కంప్లైంట్ వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అనేసి అతను పాత మూడు వర్క్స్ ఇక్కడ చేశారు. మూడు అభివృద్ధి పనులు చేసేసి అతని బిల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు ఆ పెండింగ్ బిల్స్ యొక్క వాటిని అప్రూవల్ చేయడానికి, తర్వాత వర్క్ స్లిప్పులు ప్రిపేర్ చేయించేసి వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్స్తో అప్రూవల్ చేయించడానికి ఇక్కడ ఎస్ఓ గారైన శ్రీనివాసరావు, కె శ్రీనివాసరావు సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు. అతను ముప్పై వేలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. సో కంప్లైంట్ ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఈరోజు మళ్ళీ కంప్లైంట్ వెళ్ళగా అతను డబ్బులు డిమాండ్ చేస్తున్నప్పుడు, డబ్బులు ఇస్తున్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది.
మేడం, మద్యం బాటిల్స్ ఏవో ఉన్నాయి అని చెప్పేసి వచ్చిన సమాచారం లోపల.
అవి ఇంకా వెరిఫై చేస్తున్నామండి. మొత్తం అన్నీ అతని ర్యాక్స్ అవన్నీ కూడా సెర్చ్ చేస్తున్నాము.
రెండు క్వార్టర్స్ దొరికాయి అని చెప్పేసి సమాచారం.
అదే సెర్చ్ చేస్తున్నాము. మొత్తం సెర్చ్ చేసిన తర్వాత మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే అప్డేట్ ఇస్తాం మళ్ళీ.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.